Paneer Parota కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. Paneer Parota తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: పన్నీర్ తురుము అరకప్పు, మైదా ఒక కప్పు, గోధుమ పిండి ఒక కప్పు, ఉప్పు తగినంత, తరిగిన పచ్చిమిరపకాయలు రెండు, కొత్తిమీర అరకప్పు, నెయ్యి రెండు టేబుల్ స్పూన్లు. మరి అంబిక గారు స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ చేద్దామండి.
ఓకే
గోధుమ పిండి, మైదా తగినంత,
ఓకే
సాల్ట్ కొద్దిగా, కొత్తిమీర తగినంత, పచ్చిమిర్చి కొద్దిగా.
ఓకే
ఇప్పుడు వాటర్ తీసుకుని వాటర్తో మిక్స్ చేయాలండి.
ఓకే ఓకే మరి పన్నీరు?
పన్నీర్ ఇప్పుడు కాదు, వత్తాలి దానిలో పెట్టి అమ్మ స్టఫింగ్ చేయాలి.
ఓ స్టఫింగ్, ఓకే పరోటా కదా. ఓకే ఓకే మరి ప్లెయిన్ పన్నీర్ బాగానే ఉంటుందా మనకి టేస్ట్?
చాలా బాగుంటుంది టేస్ట్, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు.
Okay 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 spoon ఇవ్వనా?
Healthy food.
ఓకే ఓకే పిండి రెడీయా?
పిండి రెడీ అండి. ఇట్లా కలిపిన పిండిని ఒక హాఫ్ అన్ అవర్ నాననివ్వాలి.
ఓకే సో మరి మనకి ఇప్పుడు అంత టైం లేదు కదా, పర్లేదా?
పర్వాలేదండి, అప్పుడు కానీ కలిపేసుకుని అంటే నానితే ఇంకా బాగుంటాయి అంటున్నా.
సో బాగుంటుంది అనమాట, లేకపోతే అప్పటికప్పుడైనా చేసుకోవచ్చు.
అప్పుడైనా కలిపి వేసుకోవచ్చు మన చపాతీలాని.
ఓకే ఓకే
కలిపిన పిండిని తీసుకుని దీన్ని చపాతీలా ఒత్తుకోవాలి.
అవునా? ఓకే ఈలోపు ఇది పెనం హీట్ చేద్దామా?
పెనం హీట్ చేద్దామండి. లోపు ఇలా ఒత్తిన చపాతీని పన్నీర్ స్టఫ్ చేసుకోవాలి.
ఓకే
నేను
ఓకే సో అయితే మధ్యలో మళ్ళీ పన్నీర్ పెట్టేసి ఓకే సో అయితే పరోటాను చక్కగా నేతితో రెండు వైపులా కాల్చుకుంటే
పన్నీర్ పెట్టాము,
మళ్ళీ వస్తుందా వత్తని
ఇంకొకటి, ఇంతమంది ఉన్నారు కదా మరి అందరికీ టేస్ట్ చూపించాలంటే
మీ అందరికీ సరిపోవు కదా ఒకరు చూపిస్తే.
కానీ వత్తమ్మ వత్త
ఆ నెయ్యితో కాల్చుతుంటే చక్కగా కమ్మటి వాసన వస్తుంది కదా,
అయిపోయిందండి ఇది కూడా
అంతేనా? ఇది ఇంకొంచెం కాలాలా సరిపోతుంది, తీసేద్దామా?
సరిపోతుంది, తీసేద్దాం.
పిల్లలు ఆ ప్లేట్ ఇస్తారా కొంచెం? ఏ అరే ఇవ్వండి ప్లేట్ అంటే ఇవ్వ.
అడగమనండి, ఇస్తారు. ప్లేట్ ఇవ్వండి.
ఓకే చూసారు కదండి, వేడి వేడిగా పన్నీర్ పరోటాలు రెడీ అయిపోయాయి.